ఎందుకంటే మనిషి యొక్క పాపాలు మేలు కలగకుండా అడ్డుగా ఉంటున్నాయి. ప్రతి మనిషి పాపంలోనే పుట్టాడు, ప్రతి మనిషి పాపంలోనే పెరుగుతున్నాడు, పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నాడు. తినొద్దన్నవి తింటున్నాడు, మానవుడు పాపం చేస్తున్నాడు. త్రాగొద్దన్నవి త్రాగుతున్నాడు, మానవుడు పాపం చేస్తున్నాడు. చూడొద్దన్నవి చూస్తున్నాడు, మానవుడు పాపం చేస్తున్నాడు. అనొద్దన్నవి అంటున్నాడు, మానవుడు పాపం చేస్తున్నాడు. చేయొద్దన్నవి చేస్తున్నాడు, మానవుడు పాపం చేస్తున్నాడు. ఇలా మనిషి టోటల్గా రోజుకి 100 పాపాలన్నా చేస్తూ ఉన్నాడు. అబద్ధాలాడి పాపం, మోసాలు చేసి పాపం, బూతులు మాట్లాడి పాపం, ఇంచుమించు మరి ఒక్కొక్క మానవుడు 50 పాపాలన్నా చేస్తున్నాడు, 100 పాపాలన్నా చేస్తున్నాడు. అంటే రోజుకి 50 పాపాలు చేసేవాడు వారానికి 7 రోజులు అలా లెక్క పెట్టుకుంటే ఎన్ని పాపాలు చేస్తున్నాడు? మరి పాపాలన్నీ తనకు మేలేలా జరిగిస్తాయి. కనుక దేవుని సన్నిధికి వచ్చి పాపుల రక్షకుని యేసు దగ్గరికి వచ్చి నేను పాపిని ప్రభు అని ఒప్పుకోవాలి. నేను పాపం చేశా, తప్పు చేశా, క్షమించు ప్రభు అని అడగాలి. అప్పుడు అంటున్నాడు, అతిక్రమము దాచిపెట్టివాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరించబడతాడు. తను చేసిన పాపాలన్నీ మరి చూస్తే 7 5 35, 350 పాపాలు వారం రోజుకి చేస్తున్నాం. ఈ 350 పాపాలు నీ నెత్తి మీదే తాండవాడుతున్నాయి, నీకు శాపాలు తెస్తున్నాయి, దరిద్రం తెస్తున్నాయి, కీడు తెస్తున్నాయి, నష్టాలు తెస్తున్నాయి. మరి నీకు ఎలా ప్రయోజకుడు అవుతావు? అందుకే పాప రక్షకుడైన యేసు దగ్గరికి వచ్చి ఈ ఒక్కొక్క పాపాన్ని నువ్వు ఒప్పుకుంటూ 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 ఉంటుంటే నువ్వు క్షమించబడతావు. క్షమించబడిన తర్వాత దేవుని కనికరం పొందుకుంటావు. నీ బాధలు పోతాయి, నీ శ్రమలు పోతాయి, నీ అప్పులు పోతాయి, నీ రోగాలు పోతాయి, నీ ఇబ్బందులు పోతాయి. నీవు రూపాయి వెనకేసుకునే వ్యక్తి అవుతావు, దేవుని ఆశీర్వాదాలు పొందుకునే వ్యక్తి అవుతావు. కాబట్టి దేవుని యొద్దకు వచ్చి, యేసే యొద్దకు వచ్చి, యేసు ఎవరు? పాపుల రక్షకుడు. పాపులను రక్షించడం కోసం భూలోకానికి మనిషి కుమారుడు వచ్చినటువంటి వాడు యేసయ్య. నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి వచ్చిన వాడు యేసయ్య. ఆ యేసయ్య దగ్గరకు వచ్చి నేను పాపిని ప్రభువుని ఒప్పుకుంటే క్షమిస్తాడు. నీ పాపాల నిమిత్తం యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందితే ఆత్మకు రక్షణ కలుగుతుంది. ఆత్మకు రక్షణ కలిగిన తర్వాత ప్రభు మాట ప్రకారం నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు అన్నాడు. అంచెదినము నేను వారిని లేపెదనన్నాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 53వ వచనంలో. మరి ఆ ప్రభు శరీరం తినకపోతే, ఆ ప్రభు రక్తం త్రాగకపోతే నువ్వెలా పరలోక రాజ్యానికి వెళ్తావు?
ప్రభు దగ్గరకు వచ్చావు, ప్రార్థన చేసావు, మారు మనసు పొందావు. ప్రభు దగ్గరకు వచ్చావు, ప్రార్థన చేసి మారు మనసు పొందిన తర్వాత నీ ఆత్మకు రక్షణ కలిగే నీటి బాప్తిసం తీసుకున్నావు. ఓకే, మంచిది. నీటి బాప్తిసం తీసుకున్న తర్వాత ప్రభు మాట ప్రకారము ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగడానికి సిద్ధముగా ఉన్నావు. మరి అంచె దినమున ఆయన నిన్ను లేపుతాడు. శ్రమలో ఉంచకుండా క్షేమాభివృద్ధి కలిగే పరిశుద్ధి నుండి పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు. లేకపోతే ఏడేళ్ల శ్రమలో విడవబడతావు, హింసకాలంలో నలగొట్టబడతావు, నిత్య నరకాగ్నికి పాత్రులు అయిపోతారు. సాతాను మాట వింటే, లోకస్తుల మాట వింటే, భక్తిహీనుల మాట వింటే. కాబట్టి దేవుని మాట వినండి, దేవుని సేవకుని మాట వినండి, దేవుడు చెప్పినట్టుగా చేయండి. అప్పుడు దేవుడు మనకి క్షేమాభివృద్ధినిస్తాడు. అప్పుడు దేవుడు మనకు ఫలితాలను ఇస్తాడు. అప్పుడు దేవుడు మనకు కృపావరాలు ఇస్తాడు, ఆత్మఫలాలు ఇస్తాడు. అప్పుడు దేవుడు మనకు పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు. అట్టి కృపటి ధన్యత దేవుడు మనకిచ్చులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఈ మాటలు మనందరి ద్వారా ఫలింప చేయునుగాక.